హాయ్ ఆల్, మరో మినీ వ్లాగ్. ఇదైతే ఎస్టర్డే రోజు వ్లాగ్ అనమాట. రైస్ అయితే కుక్ అవుతుంది. టమాటాలు కొత్తిమీర అయితే మగ్గిస్తున్నాను చట్నీ కోసం. అంతకుముందే పల్లీలు పచ్చిమిరకాయలు అయితే వేయించేసుకున్నాను. ఇడ్లీ బ్యాటర్లో అయితే సాల్ట్ వాటర్ అయితే కలిపి పక్కన పెట్టాను. కొన్ని గిన్నెలు అయితే తోమాను, కొన్ని అయితే తోమలేదు, ఇంకా అవైతే తోమాలన్నమాట. చట్నీ కోసం అయితే టమాటాలు అయితే మగ్గిపోయినాయి. ముందర రోజు చికెన్ తెస్తే అదైతే కొంచెం అయితే ఉంచాను అనమాట. ఇంకా దాన్ని అయితే చికెన్ Roast లాగా అయితే చేశాను. చికెన్ ఫ్రై కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇడ్లీ అయితే పొయ్యి మీద అయితే పెట్టేసి ఇంకా బ్రష్ చేసుకొని అయితే వచ్చేసాము. బ్రష్ చేసుకుని వచ్చేసరికి ఇడ్లీ అయితే కుక్ అయిపోయింది. ఇంక ఈ లోపు అయితే చట్నీ కూడా మిక్సీ పట్టేసుకున్నాను. ఇంకా మా హస్బెండ్ అయితే ఫ్రెష్ అయ్యి వచ్చారు. తనకైతే ఇడ్లీ అయితే పెట్టించాను. పిల్లలు కూడా లేచారు, వాళ్ళకు కూడా బ్రష్ చేయించి ఇడ్లీ అయితే పెట్టించాను. ఈరోజు అయితే అత్తయ్య షాప్కి అయితే వెళ్ళలేదు, పనుండి ఊరైతే వెళ్తున్నారు. ఇంకా అత్తయ్య కూడా అయితే టిఫిన్ అయితే చేస్తున్నారు. నేనైతే మా హస్బెండ్ కోసం లంచ్ అయితే ప్యాక్ చేశాను, రైస్ చికెన్ కర్రీ. మా హస్బెండ్ అయితే డ్యూటీకి అయితే వెళ్తున్నారు. వెళ్ళేటప్పుడు అత్తయ్యని కూడా ఎక్కించుకెళ్లారు, బస్ స్టాప్లో బస్ ఎక్కిస్తానని చెప్పి. చిన్న ఆయన అయితే బాగా ఏడ్చాడనమాట. వీడియో నచ్చితే like, subscribe to my channel.